జనగామలో ట్యాంక్ ఎక్కి హల్చల్ చేస్తున్న యువకుడు. జనగామ పట్టణం ధర్మకంచ జెడ్పీఎస్ఎస్ పాఠశాల వద్ద ఉన్న మిషన్ భగీరథ ట్యాంక్ ఎక్కిన బాణపురానికి చెందిన నాగులపల్లి వంశీ అనే యువకుడు తమను విడిచి వేరే వాడితో వెళ్లిన తన చెల్లిని పిలిపించాలని ట్యాంక్ ఎక్కిన యువకుడు గతంలో వీరు తమ చెల్లి మిస్ అయిందని జనగామ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టగా అనంతరం తమ చెల్లె నా ఇష్టపూర్వకంగా వెళ్లానని వారి కుటుంబంపై కేసు పెట్టింది. ఘటనా స్థలానికి చేరుకున్న జనగామ పోలీసులు యువకుడితో మాట్లాడే ప్రయత్నంలో ఉన్నారు.
సార్, మా అన్న పేరు నాలవల్లి నిఖిల్, నా పేరు నాలపల్లి వంశీ, మా అక్క పేరు నాలవల్లి వరలక్ష్మి. మేము హైదరాబాద్ పోయినాం బతకనీకి. ఒకడు అప్పులు ఇచ్చేటోడు మాకు పరిచయం అయిండు. వాడు మాతోటి అప్పులు ఇచ్చుకుంటానే మా ఎంబడి తిరుగుకుంటా మా అక్కని చిటాయించి నడిపించిండు. మాకు తెలిసిన దినంన ఆమెను మేము అడిగితే వాడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు అన్నాడు. అప్పుడు మా పరువు పోతుందని మేము అక్కడి నుంచి ఇక్కడికి వస్తే అమ్మ ఇక్కడి నుంచి వాని దగ్గర పోయి తమాషా చేసుకుంటా పైసలు ఇవ్వకపోతే నేను కేసు పెట్టిస్తా అది ఇది అని ఇప్పుడు ఆమె చేస్తుంది. అంతే స్టోరీ. మాకేంటంటే న్యాయం కావాలి సార్. వాడు పైసాతోటి ఏమైనా చేయొచ్చు అనుకుంటుండు, న్యాయం కావాలి మాకు అంతే.
ఇంతకుముందు పోలీసులను ఆశ్రయించిర్రా?
పోలీసు వాళ్ళని మేము పోయినాం, మిస్సింగ్ కేసు పెట్టినాం. వాడు జనం పిఎస్కే రాలే, వాడు జనం పిఎస్కే రాలే అసలుకేంది. వాడు క్లోజ్ చేయించుకున్నాడు మ్యాటర్. రిటర్న్ మా మీదనే అటెంప్ట్ మర్డర్ ఏమంటారు కేసు పెట్టించిండు మా అమ్మ మీద, నా మీద, మా అక్క, మా అత్తమ్మ మీద.
మరి ఇప్పుడు సత్య పరిష్కారం అవుతుందా?
సత్య పరిష్కారం ఏం లేదు సార్. వాడు రావాలి, వాడు వచ్చి వాడు ప్రూఫ్లు లేవంటుండు, ఆమె దగ్గర పెట్టుకొని వాడు ఆట ఆడుతుండు సార్. మాకు అదే నచ్చుతలేదు.
నువ్వు చెల్లె తప్పు పెట్టుకొని వాళ్ళని ఏమంటారు?
ఇప్పుడు మేము ఏమంటున్నామంటే వాళ్ళిద్దరు బండారం బయట పడాలి. వాళ్ళిద్దరు ఒప్పుకుంటలేరు, మేము నడిపించుకుంటారు, మా మధ్యలో ఏం లేదు అంటారు. ఇది మాకు తెలుసు కాబట్టి ఈ మ్యాటర్ బయట పడాలి అంతే మాకు ఈ మ్యాటర్.